Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఏంటి కొబ్బరి చిప్పలు చూపిస్తున్నా అని చూస్తున్నారా? కొబ్బరి చిప్పలు అయితే ఇన్స్టెంట్గా గోరింటాకు అయితే చేయబోతున్నానండి. అది కుక్కర్లో చేసి చూపిస్తాను మీకైతే ఎలానో తెలుసా. ఫస్ట్ ముందుగా అయితే వీటిని చిన్న చిన్న పీసెస్గా చేద్దాము, రావడం లేదు. చిన్న చిన్న పీసెస్గా పగలగొట్టేసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్ గోరింటాకు అయితే చేయబోతున్నానండి. చిన్నప్పుడు చాలామంది చేసుకొని ఉంటారు కదా, చిన్న చిన్న పీసెస్లా చేసుకోవాలన్నమాట. ఇవి చాలామంది చిన్నప్పుడు చేసుకొని ఉంటారు. మేమైతే చాలాసార్లు చేసుకున్నామండి. మరి ఈ విధంగా అయితే చేసి చూపిద్దామని చెప్పేసి, గిన్నె కూడా నల్లగా కాదనమాట ఇలా చేసుకుంటే కుక్కర్లో. ఇంకా అప్పుడైతే వేరే బయట చిన్న పొయ్యి పెట్టుకొని దాంట్లో చేసుకునే వాళ్ళు, కానీ ఇలా కాదు. ఇప్పుడు ఇవి చిన్న చిన్నగా అయితే చేసేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా అయితే కొట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే, అదే కొట్టుకుంటే బాగా మనకి కుక్కర్లో వేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, కుక్కర్ అయితే తీసుకున్నాను నేను. కుక్కర్లోకి ఇప్పుడు మనం కొట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి చిప్పల్ని వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి మొత్తము. చాలా బాగా పండుతుంది గోరింటాకు, ఇన్స్టెంట్ గోరింటాకు అండి ఇది. చిటికెలో అయిపోతుంది అనమాట త్వరగా. ఇంకా మనం ఎక్కువసేపు పెట్టుకోవాల్సిన పని కూడా లేదు. ఇలా అయితే పెట్టుకోవాలి. మధ్యలో కొంచెం గ్యాప్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఒక మట్టిదైతే ప్రమిద పెడుతున్నానండి మధ్యలో, మనకి గిన్నెకి సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక బౌల్ మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. నేను ఏదైతే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనకి పడే లిక్విడ్ ఇందులోనే పడుతుంది అనమాట ఈ గిన్నెలో. అందుకోసం అనేసి నేను ఇంతకు ముందుకే ఈ గిన్నె అయితే వాడాను, గోరింటాకు చేశాను ఇంతకు ముందుకే. ఇప్పుడైతే అదే గిన్నెనే పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే అంత మాడిపోతుంది. సిమ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు దాని మీదకి సరిపోయే గిన్నె అయితే పెడుతున్నా నేను. కరెక్ట్ ఉండాలన్నమాట ఈక్వల్గా మనకి. ఇలా గ్యాప్ అనేది అసలు గాలి అనేది పోకూడదు మనకు, అందువల్ల లిక్విడ్ అనేది లోపలికి వెళ్తుంది. గ్యాప్ ఉంటే సరిగా పడదనమాట. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాను నేనైతే. చూసారు కదా, ఈ మటుకైతే సరిపోతాయి వాటర్ అయితే. ఇప్పుడు మనకి 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా సిమ్లో పెట్టాను నేనైతే, మరి ఎందుకంటే పెద్దగా పెడితే మాడిపోతుంది కదా, అందుకోసం అనేసి. అప్పుడే మనకి కొంచెం సైడ్లకి ఇలా పొగ అనేది వస్తుందన్నమాట. వస్తున్నప్పుడు మనకి లిక్విడ్ అనేది తయారైపోతుంది. మీకు చూపిస్తాను నేను. చూసారు కదా, ఇక్కడ మనకి నీళ్ళు అయితే వేడెక్కిపోతున్నాయి బాగా. ఒకసారి తీసి చూద్దాం. ఇంకా కొంచెం కొద్దిసేపు అయితే ఉండాలి, ఎందుకంటే మనం కుక్కర్ వాడుతున్నాం కదా, బాగా మందం ఉంటుందన్నమాట. అందుకోసం బాగా కొంచెం వేడెక్కాలన్నమాట. అది వేడెక్కితే బాగా పొగలు అనేది వచ్చినప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చూపిస్తాను. చూసారు కదా, పొగలు వస్తుంది, మనకు లిక్విడ్ కూడా రెడీ అయిపోతుంది చూడండి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేను కొద్దిసేపు పెట్టేస్తాను. ఇంకా మీకు ఎక్కువ కావాలనుకుంటే కొద్దిసేపు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే ఆఫ్ చేసేస్తున్నానండి. కొద్దిసేపు అలాగే పెట్టేస్తాను. ఏదైనా ఉన్నా అందులోకి పడుతుంది కదా, కొద్దిసేపు అయితే అలాగే పెట్టేసుకొని తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే గిన్నె తీసేసుకుందాము. తీసేసుకొని మీకు గిన్నె కుక్కర్ మాడిపోయిందా లేదా అనేది అయితే చూపించేస్తాను. ఇంక ఇప్పుడైతే తీసేద్దాం. మనకి లిక్విడ్ అయితే చూసారు కదా ఎంత రెడ్గా వచ్చిందో. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కొద్దిసేపు పెట్టుకోవచ్చండి. ఇంకా నేనైతే సరిపోతుందని చెప్పేసి తీసేస్తున్నాను ఇప్పుడైతే. చూసారు కదా, ఇది ఇంత అయితే వచ్చింది. ఇది ఎక్కువ ఏం అవసరం లేదండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ ఎక్కువ అయినప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఉంటుంది లిక్విడ్ అనేది. చూసారు కదా, గిన్నె అస్సలు మాడలేదనమాట. ఊరికే మనకి అవి నల్లగా అయినాయి తప్ప మనకి కుక్కర్ అనేది అసలు నల్లగా కాలేదు. కుక్కర్ మామూలుగా మనం వేరే గిన్నెలో చేస్తే నల్లగా అయిపోతుందండి. ఇట్లా కుక్కర్లో చేసినాం అనుకో మనకి ఏది నల్లగా కూడా కాదనమాట. చూసారు కదా, అంత నల్లగా ఏం కాలేదు. అది కడిగేసుకుంటే పోతుంది కదా. చూడండి, నల్లగా అస్సలు కాలేదు. మీరు కూడా ఒకసారి ఇట్లా కుక్కర్లో చేసుకోండి, మన గిన్నెలు కూడా వేస్ట్ కావన్నమాట. ఇంకా ఇదైతే కొంచెం చల్లారిన తర్వాత కుంకుమ అయితే వేసుకొని అయితే మిగతాదైతే చూపించేస్తానండి. కొంచెం చల్లగా అయితే కావాలి. వచ్చిందో చూసారు కదండి ఎంత కలర్ వచ్చిందో. ఇప్పుడైతే నేను చూసుకొని అయితే వేసుకుంటాను, ఎంత సరిపోతే అంత. ఫస్ట్ అయితే కొంచెం కొంచెం వేసుకొని కుంకుమ అయితే వేసుకోవాలి. ఇందులోకి గోపురం కుంకుమ అయితే తీసుకున్నాను.
ఇలా చూసుకొని కుంకుమ వేసుకుని కలుపుకోవాలండి. చూసారు కదా, ఇంత అయితే కలిపేసుకున్నాను నేనైతే. ఇట్లా ఉండాలన్నమాట. మనకు ఎలా ఉంటుందో కొంచెం అలా కలుపుకోవాలి. ఇలా రెడీమేడ్గా ఇన్స్టెంట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే కలిపేసుకున్నానండి, పెట్టేసుకోవడమే. ఇక్కడైతే నేను డిజైన్ అయితే గీసుకున్నాను అనమాట, ఇలా వేసుకుందామని చెప్పేసి. ఇంతకుముందు వీడియోలో వచ్చేసి చందమామ పెట్టుకున్నాను, ఇప్పుడు డిజైన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే పెట్టుకొని చూపిస్తాను మీకైతే. ఇలా తీసుకొని చూపి ఇక్కడ ఇలా తీసుకొని మనం డిజైన్ వేసుకున్నాం కదా, దాంట్లో చూసుకొని వేసుకోవాలి. ఇలా మనం గీసుకున్న దాంట్లో ఇలా అనుకుంటూ వేసుకోవాలి. కనిపిస్తుందా? ఇలా మనం రౌండ్గా డిజైన్ వేసుకున్నాం కదా, దాంట్లో ఇలా పెట్టుకోవడమే అండి. చాలా బాగుంటుంది ఇన్స్టెంట్ గోరింటాకు. మనకి ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నా తొందరగా ఆరిపోవాలనుకున్నా ఇట్లా పెట్టేసుకుంటే. నాకైతే నాకు వచ్చినట్లు వేసాను డిజైన్ అయితే, ఏమనుకోకండి, నాకు అంతగా రావు డిజైన్స్ అయితే. నన్ను ఇలా మొత్తం వేసేసుకోవాలి. కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం వేళ్ళకు కూడా పెట్టేసుకుందాము. ఇలా మీరు కావాలంటే చేతితో పెట్టుకోవచ్చు. వెనక కూడా పెట్టేస్తున్నాను. ఇట్లా ముందు వెనక ఇంకా మొత్తం వేళ్ళకి ఇలాగే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేళ్ళకి ఇలా ఊరికే డిజైన్. నాకు సరిగా రావు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుందండి ఎక్కువ చేసుకునే వాళ్ళు. ఇంకా నేను కొంచెమే చేసినాను కాబట్టి నాకు కరెక్ట్ సరిపోయింది. ఇలా వీళ్ళకైతే ఇంకా మీకు నచ్చిన డిజైన్లు అయితే పెట్టేసుకోండి.
చూసారు కదండి, నాకు వచ్చిన డిజైన్లో అయితే నేను పెట్టేసుకున్నాను. ఇంకా అంత పెట్టేసుకున్నాను. వెంటనే కడిగేసుకోకుండా ఒక 5 నిమిషాలు కొంచెం ఆరే వరకు అయితే పెట్టేసుకుందాం. అలాగే కడుక్కొని మీకు లైవ్లో అయితే చూపిస్తానండి, కడుక్కొని మరీ చూపిస్తాను. ఇంతకుముందు చేసిన దానికంటే ఇది ఇంకా మన చిన్నప్పటి నుంచి ఉండేది కదండి ఈ గోరింటాకు, చాలా మంచిది. చూసారు కదా, ఇంకా నాకు వచ్చిన డిజైన్లో అయితే నేను పెట్టేసుకున్నాను. చూద్దాం, ఆరిన తర్వాత అయితే కడిగి చూపిస్తాను మీకు. చూసారు కదండి, ఆరిపోయింది మొత్తం అయితే ఇప్పుడు ఆరిపోయింది. ఇంకా మీకు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను ఇప్పుడు. బాబా బాబా బాబా, చిన్నప్పుడు చేసుకునేవాళ్ళు, ఇప్పుడు చూసారు కదా ఎంత రెడ్గా అయిందో. కడిగేసినాను, లైవ్లో కడిగి చూపించాను మీకైతే. అస్సలు పోలేదు బాబా, చాలా రెడ్ ఉంది చూడండి. చూస్తున్నారు కదా, కడిగి మరీ చూపించాను. చూస్తున్నారు కదా, రుద్దుతున్నాను మీ ముందే. బాగా బ్యాక్ సైడ్ వద్దో వెనక ముందు తుడుచుకొని అయితే చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా ఎంత రెడ్గా అయిందో. ఇన్స్టెంట్ గోరింటాకు ఇట్లా రుద్దిన మనం ఇట్లా రుద్దినా కూడా పోదనమాట. చూసారా, నా ఏలు పెట్టుకున్న ఏలు కూడా ఎంత రెడ్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొబ్బరి నూనె అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, కొబ్బరి నూనె పూసుకుంటే ఎంత షైనింగ్ కనబడుతుందో. ఇంకా నాకు వచ్చిన డిజైన్లో నేనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది కొబ్బరి చిప్పతో గోరింటాకు అయితే చేశాను కదా. చిన్నప్పుడు చాలామంది చేసుకొని ఉంటారు. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను చేసిన గోరింటాకు ఎలాగుందో చూసి కామెంట్ చేయండి. కుక్కర్లో చేశాను, అసలు మనకి మాడకుండా చాలా బాగా వచ్చిందనమాట. మనకి గిన్నెలు అవన్నీ మాడిపోకుండా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఇన్స్టెంట్ గోరింటాకు ఎంత బాగుందో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. బాయ్.